ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. రేపే అత్యంత శక్తివంతమైన చంద్రగ్రహణం, అలాగే హోలీ పౌర్ణమి కూడా. కాబట్టి స్నానం చేసే నీటిలో ఇదొక్కటి వేసుకొని మీరు స్నానం చేస్తే ఏడు జన్మల పాపాలు తొలగిపోయి కుబేరులు అవుతారు. అయితే చంద్రగ్రహణం అలాగే హోలీ పౌర్ణమి రోజున స్నానం చేసే నీటిలో ఏ ఒక్కటి వేసుకుని స్నానం చేయటం వల్ల మీ యొక్క ఏడు జన్మల పాపాలు తొలగిపోయి మీరు కుబేరులు అవుతారు. లక్ష్మీ కటాక్షం ఏ విధంగా మిమ్మల్ని వరిస్తుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అయితే రేపు చంద్రగ్రహణం అలాగే హోలీ పౌర్ణమి కూడా, అలాగే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఇది మొదటి చంద్రగ్రహణం కూడా. ఈ విధంగా హోలికా పౌర్ణమి రోజే చంద్రగ్రహణం ఏర్పడటం అనేది వంద సంవత్సరాల తర్వాత వస్తుంది. కాబట్టి ఇది చాలా అతి శక్తివంతమైన రోజనే చెప్పుకోవాలి. జ్యోతిష శాస్త్రం ప్రకారం పౌర్ణమి వేళ అర్ధరాత్రి నాడు రాహువు కేతువులు చంద్రుణ్ణి మింగటానికి ప్రయత్నిస్తారని, అందుకే చంద్రగ్రహణం ఏర్పడుతుందని చాలా మంది నమ్ముతారు. ఈ గ్రహణ సమయాన్ని అశుభంగా కూడా పరిగణిస్తారు. గ్రహణ సమయంలో చాలా మందికి ప్రతికూల ప్రభావం పడుతుందని, జీవితంలో అనేక సమస్యలు తలెత్తుతాయని చాలా మంది యొక్క విశ్వాసం కూడా. శాస్త్రీయ పరంగా చూస్తే అయితే ఇప్పుడు వచ్చే చంద్రగ్రహణం పాక్షికంగానే ఏర్పడుతుంది. ఈ గ్రహణం ఉదయం పది గంటల ఇరవై మూడు నిమిషాలకు ప్రారంభమై మధ్యాహ్నం మూడు గంటల రెండు నిమిషాల వరకు ఉంటుంది. అయితే చంద్రగ్రహణం యొక్క సూతక కాలం గ్రహణ సమయానికి తొమ్మిది గంటల ముందు ప్రారంభమవుతుంది. అయితే ఈ చంద్రగ్రహణం భారతదేశంలో కనిపించదు. ఈ కారణంగా సూతక కాలం కూడా చెల్లదు. అదేవిధంగా ఇది హోలీ పండగను కూడా ప్రభావితం చేయదు. కాబట్టి మీరు ఎలాంటి ఆందోళన చెందకుండా హోలీ పండగ జరుపుకోవచ్చని కూడా పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా ఈ గ్రహణం Ireland, England, Spain, Portugal, Holland, Belgium, Norway, Switzerland, Italy, Germany, France, America, Japan, Russia, Australia, Africa, Pacific, Atlantic, Arctic దేశాల్లో హోలీ రోజు తొలి చంద్రగ్రహణం కనిపించబోతుంది. అయితే భారతదేశంలో చంద్రగ్రహణ ప్రభావం ఎక్కువగా ఉండనప్పటికీ కొంత ప్రతికూల ప్రభావాలైతే మన మీద ఉంటాయి. కాబట్టి మీరు కొన్ని జాగ్రత్తలైతే ఖచ్చితంగా పాటించాలి. గర్భిణీ స్త్రీలు బయటకు వెళ్లకూడదు. అలాగే గ్రహణ సమయంలో ఎటువంటి ఆహార పదార్థాలు తీసుకోకూడదు. అలాగే గ్రహణానంతరం స్నానం చేసి దీపారాధన చేసుకోవాలి. అలాగే గ్రహణ సమయంలో మీకు వచ్చిన స్తోత్రాలు ఏవైనా సరే వాటిని మీ యొక్క మనసులో ధ్యానం చేసుకోవచ్చు. అయితే రేపు చంద్రగ్రహణం మాత్రమే కాకుండా హోలీ పండగ కూడా. అయితే ఈ హోలీ పండుగను కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కూడా ఎంతో సంబరంగా జరుపుకుంటారు. హిందూ పురాణాల ప్రకారం శ్రీకృష్ణుడు గోపికలతో కలిసి బృందావనంలోని పువ్వులతో, రంగులతో ఈ ఉత్సవాన్ని జరుపుకున్నట్లు పెద్దలు చెబుతారు. ఇలా రంగులు, పువ్వులు ఒకరిపై ఒకరు చల్లుకోవటం వల్ల స్నేహ బంధాలు, ప్రేమ సౌభాగ్యాలు పెరుగుతాయని చాలా మంది యొక్క నమ్మకం. దీన్నే డోలోత్సవం లేదా డోలికోత్సవం అని అంటారు. కృతయుగంలో సూర్యవంశానికి చెందిన రఘునాథ అనే రాజు తన సామ్రాజ్యాన్ని పాలిస్తూ ఉంటాడు. అయితే ఆ రాజ్యంలో అకస్మాత్తుగా హోళిక అనే రాక్షసి వచ్చి పిల్లల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. దీంతో అక్కడి ప్రజలందరూ ఈ సమస్య నుండి తమల్ని గట్టెక్కించమని రాజుగారిని వేడుకుంటారు. ఆ సమయంలో అక్కడే ఉన్న నారద మహర్షి ప్రతి సంవత్సరం ఫాల్గుణ పూర్ణిమ రోజున హోలికను పూజిస్తే సమస్యల నుండి ఉపశమనం లభిస్తుందని చెబుతారు. అయితే పగలు పూజలు చేస్తే ఇబ్బందులు ఇంకా కొద్దిగా పెరుగుతాయని, అందుకే రాత్రివేళ పూజలు చెయ్యాలని సూచిస్తారు. అప్పట్నుంచి హోలీ పండగ రాత్రివేళ నిర్వహిస్తున్నట్లు కూడా పూర్వీకులు చెబుతున్నారు. ఇంతటి విశిష్టత హోలీ పండగకి ఉంటుంది. అలాగే ఈ హోలీ పండగ రోజే చంద్రగ్రహణం కూడా ఏర్పడటం వల్ల ఈ రోజు మరింత విశిష్టతను కలిగి ఉంది. వంద సంవత్సరాల తర్వాత ఈ విధంగా హోలీ పండగ రోజు చంద్రగ్రహణం ఏర్పడటం అనేది జరుగుతుంది కాబట్టి ఈ రోజు చాలా శక్తివంతమైందనే చెప్పుకోవాలి. కాబట్టి స్నానం చేసే నీటిలో అంటే చంద్రగ్రహణం అలాగే హోలీ పౌర్ణమి రెండూ కలిసి వచ్చేటటువంటి రేపటి రోజున మీరు స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని స్నానం చేస్తే కనుక సకల శుభాలు మీకు కలుగుతాయి. ముఖ్యంగా చంద్రగ్రహణ ప్రభావం అనేది ప్రతికూలంగా ఉంటుందని ప్రతి ఒక్కరు కూడా భావిస్తూ ఉంటారు. మన ఒంట్లో నుండి అలాగే మన యొక్క గృహంలో నుండి నెగటివ్ ఎనర్జీని బయటకు పంపించడానికి కొన్ని రకాల పరిహారాలు మనం పాటిస్తూ ఉంటాం. ముఖ్యంగా మీరు ఉదయం లేవగానే ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని స్నానం చేసిన తర్వాత దీపారాధన చేసుకోవాలి. గ్రహణ సమయానికి ముందే దీపారాధన చేసుకుంటే కనుక ఖచ్చితంగా మీకు ఆ శివ భగవానుడి యొక్క ఆశీస్సులు దక్కుతాయి. మీ జీవితంలో సకల శుభాలు పొందుకుంటారు. అయితే దానికోసం మీరు స్నానం చేసే నీటిలో కొంచెం గల్లలోపు వేసుకుని అలాగే ఒక ఉసిరికాయ కూడా వేసుకుని స్నానం చేయండి. అంటే సగం వరకు కట్ చేసుకున్న ఉసిరికాయ అయినా పర్వాలేదండి. ఒక ఉసిరికాయ, ఒక చిటికెడు గల్లలోపు వేసుకుని స్నానం చేస్తే మీ పైన ఉన్నటువంటి దరిద్ర బాధలు, దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితంలో ఎటువంటి సమస్యలతో అయితే మీరు బాధపడుతున్నారో ఆ సమస్యలన్నింటికీ కూడా ఖచ్చితంగా విముక్తి కూడా లభిస్తుంది. మీరు వ్యాపార జీవితంలో సమస్యలతో బాధపడుతున్నారా, లేకపోతే ఉద్యోగ జీవితంలో సమస్యలతో బాధపడుతున్నారా, అలాగే ఉద్యోగం రావటం లేదని బాధపడుతున్నారా, వివాహం జరగటం లేదని బాధపడుతున్నారా, ఇటువంటి సమస్యలకు అన్నింటికీ కూడా పరిష్కారం లభిస్తుంది. ఎందుకంటే మన జీవితంలో వచ్చే ప్రతి సమస్యకి కూడా కారణం మనపై ఉన్నటువంటి దోషాలు, మనపై ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ, అలాగే మనపై ఉన్నటువంటి కొన్ని ప్రతికూల శక్తుల యొక్క ప్రభావం. అందుకే మనం అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉంటాం. ఆ సమస్యలను బయటకు పంపించడానికి ఈ విధంగా మనపై ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీని ముందుగా మనం బయటకు పంపించాలి. దానివల్ల మన జీవితంలో ఉన్న కీడు దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి, సకల శుభాలు కలుగుతాయి. కాబట్టి మీరు స్నానం చేసే నీటిలో కొంచెం గల్లలో ఉప్పు, అలాగే ఒక ఘాటు పెట్టుకున్నటువంటి ఉసిరికాయ, అంటే ఉసిరికాయ డైరెక్ట్గా వేయకుండా దాన్ని కడిగి కత్తితో ఒక ఘాటు పెట్టుకుని స్నానం చేసే నీటిలో వేసుకోండి. ఈ విధంగా ఉసిరికాయను స్నానం చేసే నీటిలో వేసుకోవటం వల్ల చర్మ సంబంధిత అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. అలాగే మీపై ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ కూడా బయటకు వెళ్లిపోతుంది. ఎందుకంటే ఈ యొక్క ఉసిరికాయ అనేది ఆధ్యాత్మిక పరంగా కూడా చాలా పవిత్రమైందనే చెప్పుకోవచ్చు. అలాగే గల్లలో ఉప్పుకి ఎంతటి ప్రాధాన్యత ఉందో మనందరికీ కూడా తెలుసు. దృష్టి దోషాలను నివారించడానికి మనం గల్లలో ఉప్పును చాలా విరివిగా ఉపయోగిస్తూ ఉంటాం. కాబట్టి గల్లలో ఉప్పును స్నానం చేసే నీటిలో వేసుకోండి. అలాగే ఒక ఉసిరికాయకు ఒక చిన్న ఘాటు పెట్టేసి దాన్ని కూడా స్నానం చేసే నీటిలో వేసుకుని స్నానం చేసిన తర్వాత ఖచ్చితంగా సూర్య భగవానుడికి నమస్కారం చేసి అర్ఘ్యం సమర్పించండి. అంటే సూర్యోదయానికి ముందే ఈ విధంగా స్నానం చేయాలండి. ఈ విధంగా చేసిన తర్వాత మీరు పూజా మందిరంలోకి వెళ్లి మీ ఇష్టదైవాన్ని మనసులో స్మరించుకుని ఖచ్చితంగా దేవుడి పటాలన్నీ కూడా శుభ్రం చేసి మీరు దీపారాధన చేయండి. ఖచ్చితంగా మీ జీవితంలో ఉన్నటువంటి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే గ్రహణానంతరం కూడా స్నానం చేసి దీపారాధన చేస్తే ఇంకా మంచి ఫలితాలు మీరు పొందుకుంటారు. ఈ విధంగా హోళికా పౌర్ణమి అలాగే చంద్రగ్రహణం కలిసి వచ్చేటటువంటి అత్యంత శక్తివంతమైన రోజు రేపు రాబోతుంది. కాబట్టి రేపు స్నానం చేసే నీటిలో కొంచెం గల్లలో ఉప్పు అలాగే ఒక ఉసిరికాయ వేసుకుని స్నానం చేస్తే మీపైన ఉన్నటువంటి దోషాలు, దరిద్ర బాధలు, ఏడు జన్మల పాపాలు తొలగిపోయి మీరు ఖచ్చితంగా కుబేరులు అవుతారు. అంటే సకల దోషాలు తొలగిపోవటంతో పాజిటివ్ ఎనర్జీ మీ ఒంట్లోకి ప్రవేశిస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో ఆర్థికంగా గణనీయమైన పురోగతి సాధిస్తారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం, విద్య తదితర అంశాల్లో అనుకూలమైన ఫలితాలనైతే మీరు చూస్తారు. చూశారు కదండి, రేపే అత్యంత శక్తివంతమైన చంద్రగ్రహణం అలాగే హోలీ పౌర్ణమి కూడా. ఈ రోజుకు ఎందుకు అంతటి విశిష్టత ఉంది, అలాగే ఈ రోజున స్నానం చేసే నీటిలో ఏ ఒక్కటి వేసుకుని స్నానం చేస్తే ఏడు జన్మల పాపాలు తొలగిపోయి కుబేరులు అవుతారు అనే పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్.